హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి సద్ద బూరెలు చేస్తున్నాము. సద్దలు ఆడించుకొని వచ్చి సద్దపిండి కలుపుతున్నాము. వాటర్ వేసి కొంచెం ముందు, తర్వాత రోట్లు వేసి దంచాలి. బెల్లం అది రెండు కలిపి తర్వాత ఒక పాకం లాంటిది వస్తుందండి. ఆ రోట్లు వేసినప్పుడు ఒక దాంట్లో నుంచి ఫామ్ అవుద్ది. నెక్స్ట్ ఇక్కడ వాటర్ వేసి కలుపుతున్నాను. ఇక్కడ పొంగలేదని చెప్తున్నాము. అంటే మామూలుగా అయితే మనం అప్పుడైతే ఇసురుతుండేవాళ్ళం ఇసురాయి పెట్టి. ఇప్పుడు మిల్లులే కదండి, సిటీలో ఏముంటాయి. నెక్స్ట్ వచ్చేసి పూరి ప్రెస్ చేస్తాం కదా, దాంట్లో పెట్టి ప్రెస్ చేస్తున్నాం. నొక్కాలంటే చాలా కష్టం, పొంగట్లేదు. అందువల్ల ఇక్కడ అదే పొంగలేదని చెప్తుంది. ఇక్కడ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇక్కడ చూడు రెడీ అయిపోయినాయి సద్ద బూరెలు. ఎవరి వాళ్ళు ప్యాక్ చేసుకొని మా చెల్లి వాళ్ళకి, మా తమ్ముడు వాళ్ళకి, ఎవరి వాళ్ళకి పంపించేసాను. ఇక్కడ చూడండి, మేము సద్ద బూరెలు చేసుకుంటూ వీడు చేసే పని ఏంటంటే పేపర్లు కత్తెర తీసుకొని కట్ చేసుకుంటూ ఇల్లంతా గబ్బు గబ్బు చేసేసాడు నా కొడుకు.
జిజ్జోడు ఏం చేస్తున్నావు?
నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ? ఏం చేస్తున్నావు?
Please support me.
ఏం చేస్తున్నావు నాన్న?